Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో ఒక మ్యారేజ్ వీడియో అయితే చూడబోతున్నారండి. చాలా రిచ్గా చేసుకున్నారు. అబ్బాయి అమ్మాయి కూడా ఇద్దరు డాక్టర్స్. మాకు స్పెషల్గా ఇన్విటేషన్ అయితే పంపించారు. ఇక్కడ చిన్న అమ్మాయి చూస్తున్నారు కదా, వీళ్ళకి రిలేషను. ఈ అమ్మాయి మా ఇంట్లో చిన్నప్పటి నుంచి బాగా పెరిగిందంటే మేమంటే చాలా ఇష్టం ఈ అమ్మాయికి. ఇక్కడ పెళ్లి కార్డు చూస్తున్నారు కదా, అమ్మాయిది అబ్బాయిది కార్డే దగ్గర దగ్గర 250 రూపీస్ ఉంటుందండి. ఇక్కడ మెనూ కార్డు ఇదంతా కూడా భోజనాలకి క్యాటరింగ్ వాళ్ళు ఇచ్చింది. ఇది చెన్నైలో బాగా ఫేమస్ అయిన నమ్మ వీటు కళ్యాణం భోజనాలు క్యాటరింగ్కి ఇచ్చారు. ఇక్కడైతే ఎంట్రన్స్ డెకరేషన్ చూడండి. కార్ దిగి వెళ్ళేటప్పుడు చక్కగా పచ్చి పళ్ళుతోని పచ్చి కాయగూరలతోని అన్నిటితో కూడా బాగా డెకరేషన్ చేశారు. అరటిగెల్లు, కొబ్బరి బొండాలు, తాటి ముంజులు, పచ్చి అరటికాయలు, పచ్చి అరటి పళ్ళు కూడా ఇలాగైతే రెండు సైడ్లు డెకరేషన్ చేశారండి ఎంట్రన్స్ మండపంకి. ఇదైతే పెద్ద మాల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంట్రన్స్, ఇదంతా మనం లోపలికి వచ్చేసాము. ఇప్పుడు ఈ లోపలికి వచ్చిన తర్వాత అబ్బాయి అమ్మాయి కూడా డాక్టర్స్. ఇక్కడైతే పొలిటీషియన్, చెన్నై పొలిటీషియన్స్, అలాగే సినిమా యాక్టర్లు చాలామంది వచ్చారు. చూస్తున్నారు కదా, ఇదంతా మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత వీడియో తీస్తున్నాను నేనైతే. చూస్తున్నారు కదా ఎంత పెద్ద హాల్ అని. ఇక్కడైతే రిసెప్షన్ కూర్చున్నారండి. రిసెప్షన్ జరుగుతూ ఉంది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా జనాలు స్టేజ్ మీదకి వెళ్ళి అబ్బాయిని అమ్మాయిని అయితే ఆశీర్వదిస్తున్నారు. తెలుస్తుంది కదా, ఆ సైడ్ ఈ సైడ్ కూడా జనాలు అయితే నించున్నారండి. ఫుల్గా రష్గా ఉంది మేము వెళ్ళే టైంకి అయితే. ఇక్కడైతే మేము కనిపించేసి ఇక్కడంతా లైన్లు నించున్నారండి ఆ రెండు సైడ్లు కూడా. ఇక్కడ మేము ముందుగా అయితే అబ్బాయిని అమ్మాయిని ఆశీర్వదించేసి భోజనాలకి అయితే కూర్చున్నాము. ఫస్ట్ టైం అయితే లైఫ్లోని ఇన్ని వెరైటీస్ తినడం అయితే ఫస్ట్ టైం అంటే. చూస్తున్నారు కదా, మీకు తమిళనాడులో ఎక్కడ చూసినా కూడా అరిటాకు భోజనం, బంతి భోజనం ఉంటుందండి. బఫే భోజనం చాలా తక్కువ. ఇక్కడైతే చక్కగా సెరామిక్ బౌల్స్ అన్నీ కూడా పెట్టి, మట్టి పాత్రలు కూడా పెట్టి, ఇలాగైతే పాయసం, సూపు, పరోటా, ఆంధ్ర స్పెషల్ పెసరట్టు, ఇడ్లీ, నెయ్యి ఇడ్లీ అండి ఇది పొడి ఇడ్లీ, అలాగే సగ్గుబియ్యం ఇడ్లీ కూడా పెట్టారు. పచ్చళ్ళు, చట్నీలు, కూరలు కూడా అన్నీ ఆంధ్ర, బెంగళూరు, కేరళ అన్ని స్టేట్స్ స్పెషల్ ఒక్కొక్క ఐటెం అయితే చేశారు. దగ్గర దగ్గర కార్డు కూడా పెట్టాను చూడండి, నమ్మవీటి కళ్యాణ్ అని 54 ఐటమ్స్ అయితే స్నాక్స్, అన్ని స్వీట్లు అన్నీ కలిపి కూడా పెట్టారు. మేమైతే తిన్నంత వరకు వేయించుకున్నాండి. ఫుడ్ అనేది వేస్ట్ చేయకూడదు కదా. ప్రతి ఒక్కరికి కూడా అరిటాకు వేసి టిఫిన్ సెక్షన్, భోజనం సెక్షన్ అన్నీ పెట్టిన తర్వాత కూడా మెనూ కార్డులో ఏమేమి ఉన్నాయో, డిన్నర్కి లంచ్కి ఏమేమి ఉన్నాయో కార్డులో అయితే అన్నీ కూడా మెన్షన్ చేసి ఉన్నారు. చూసారు కదా ఎన్ని వెరైటీస్ పెట్టారో. సూపు, పాయసాలు అయితే 2-3 రకాల పాయసం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే సగ్గుబియ్యం ఇడ్లీ పెట్టారండి. చాలా చాలా టేస్టీగా ఉంది. కీర, సగ్గుబియ్యం, మిరియాలతో చేశారు. చాలా టేస్టీగా ఉంది. చట్నీలు అన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇదైతే పనసపొట్టు బిర్యానీ ఆంధ్ర స్పెషల్. అలాగే ఎమ్మెల్యే పెసరట్టు కూడా వేశారు ఆంధ్ర నుంచి. ఇదైతే బిస్బిల్లాబాత్ బెంగళూరు స్పెషల్.
ఇక్కడ చూసారా ఎంత హాల్ ఉందో. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి కన్నా వడ్డించిన వాళ్ళు ఎక్కువ మందిలాగా తెలిసారు మాకైతే. అంత జాగ్రత్తగా తిన్న తర్వాత అంత బాగా చూసుకున్నారండి మమ్మల్ని అయితే ఫంక్షన్కి పిలిచిన వాళ్ళందరూ కూడా. అలాగే సూప్ అయితే దగ్గర దగ్గర 15 రకాలు పెట్టారు. Welcome drinks 8 రకాలు పెట్టారండి. ఐస్ క్రీమ్ అయితే చెప్పవసరం లేదు, అన్ని రకాలు పెట్టారు. చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఇస్తున్నారండి. జనం తింటున్నారు, నించుంటున్నారు. అలాగే అన్ని స్టేట్స్ భోజనమే కాక Italy food, Japan food, China food, అన్ని సౌత్ కొరియా ఫుడ్, అన్ని కంట్రీస్ ఫుడ్ కూడా పెట్టారండి ఇక్కడైతే. తిన్న వాళ్ళకి తిన్నంత బోర్ కొట్టినంత వరకు తిన్నంత వరకు పెట్టారండి. చాలామంది వరకు నైట్ 12:30 వరకు అయితే భోజనాలు అయితే జరుగుతున్నాయి. మేము వెళ్ళింది అయితే ఈవినింగ్ 6:30కు 7:30కే వెళ్ళాము ఫంక్షన్ హాల్కి. మేము రిటర్న్ ఇంటికి రావడానికి 1 o'clock అయిపోయింది. చూస్తున్నారు కదా, మాకైతే అక్కడ సెలబ్రిటీస్ రావడం వల్ల అందరితో ఫొటోస్ తీయించుకున్నాము. అలాగే పొలిటీషియన్ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. Last finishing touch dry fruits బీడా అండి. ఇక్కడైతే బీడా అంటారు దీన్ని. కిల్లి డ్రై ఫ్రూట్స్ దుబాయ్ నుంచి తెప్పించారు. అలాగే మామూలు మనకి తమలపాకులో కట్టిన కిల్లి కూడా మేమైతే తీసుకున్నాము. ఫుల్గా బందోబస్తు అయితే చాలా ఎక్కువగా పెట్టారండి ప్రొటెక్షన్ గాన. సీరియల్ యాక్టర్లు కానీ సినిమా యాక్టర్లు కానీ చాలా ఎక్కువ మందే వచ్చారు. అయితే ఇక్కడ మేము భోజనం చేసేసిన తర్వాత బయటనైతే ఇలాగా తిరుగుతూ వీడియో అయితే నేనైతే తీసుకున్నానండి. ఎందుకంటే మా వరకు గుర్తు పెట్టుకొని మాకు స్పెషల్గా రామేశ్వరం నుంచి ఇన్విటేషన్ పంపించి ఈ ఫంక్షన్లకి కంపల్సరీగా మీరు రావాలి, దగ్గరలో ఉంది కదా అని చెప్పి మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. వెళ్ళిన తర్వాత కూడా అలాగే మమ్మల్ని పలకరించి భోజనాలు కూర్చోబెట్టి భోజనం చేసినంత వరకు మాతోనే ఉండి ఇంటికి పంపించారు. ఎందువల్ల అంటే ఇక్కడ మా దగ్గర ఉండేటప్పుడు అందరం కలిసి ఉండేవారండి. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినా కూడా మా మీద అభిమానంతో మమ్మల్ని పిలిచి ఈ ఫంక్షన్కి ఇన్వైట్ చేసినందుకు వాళ్ళకి ఎప్పుడు కూడా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా గ్రాండ్గా చేసుకునే పెళ్ళికి మనమైతే వెళ్ళలేం కదా. ఎలాంటి పెళ్ళికి మమ్మల్ని పిలిచినందుకు ఆవిడకైతే చాలా చాలా thanks అండి. ఆవిడ పేరైతే కైలక్క, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు వాళ్ళ ఆయన గారు అయితే చెన్నైలోని. వాళ్ళు మమ్మల్ని పిలిచి మమ్మల్ని మర్యాదపూర్వకంగా చూసుకొని చాలా బాగా ఇన్వైట్ చేశారు. అలాగే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మాయి, నేను, అందరు ఫ్రెండ్స్ అందరు ఫొటోస్ తీసుకున్నాము. రిటర్న్ వచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ కూడా మెయిన్ అండి, ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాగ్ చాలా క్వాలిటీగా ఉందండి. చూస్తున్నారు కదా, చూసారు కదా, రిటర్న్ గిఫ్ట్ అయితే కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళు, కాయలు, పసుపు కుంకాలు, స్వీట్లు, డ్రై ఫ్రూట్స్ మిక్సర్తో పాటు ఇచ్చారండి. ఈ పెళ్ళికి ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీలేనండి. డాక్టర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే పొలిటీషియన్లు, సినిమా యాక్టర్లు, సెలబ్రిటీస్ చాలామంది వచ్చారండి. అందులో మేము కూడా వెళ్ళి వీళ్ళందరినీ చూడడం వల్ల చాలా సంతోషం అనిపించింది. ఈ రోజుల్లోనే డబ్బుకు విలువిస్తున్నారు, మనుషులకు విలువలే కదా. వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకొని పెళ్ళికి పిలవడమే చాలా సంతోషం అనిపించింది. ఈ వీడియో చూసాక మీకు ఎలాగ అనిపించిందో మీ అమూల్యమైన కమెంట్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను VIP భోజనం అయితే నేను ఫస్ట్ టైం తిన్నానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి ఫ్రెండ్స్ అందరికీ. Thank you, thank you for watching. Bye.